ఇంకో పాయింట్ ఫస్ట్ చెప్పాను కదా. సరే, వాడు ఇంకా ఇక్కడ నన్ను నన్ను నాతో మీరు కనెక్ట్ ఉంటుండే, మళ్ళీ మీరు డిస్కనెక్ట్ కాకూడదు. మీద నువ్వు ఏముండాలి? అది ఎవరికి చెప్పాలి? వానికి చెప్పాలి. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో అని చెప్పాలి. ఏమంటారు దాన్ని? ఇంకిల్నే రాపిస్తాను. ఏంటది? ఏంది? ఈరోజు ఈ ఈ ఒక్క రోజు కాడికి నేనే నేనేం చెప్తాను మీరు వినాలి. సరే, ఇంకా రేపు ఎల్లుండి నుంచి మీ టీచర్ టీచర్లు తర్వాత వాలంటీర్ వస్తారు అన్నది ఏం?
నువ్వు తొడిగే గాజులలో చిరు సంగీతం, ముద్దు ముద్దు మాటల్లో నా విచ్చే పువ్వేనా, చిన్ని చిన్ని పాదం వెంట వచ్చే నీ నాన్న, మెరిసే మబ్బుల నుంచి పుల్లమల్లి నవ్వే నాకై వరమై వస్తాడ నాన్న, వరమై రాడాని నాన్న, అందాలు చిందటి ముత్యాల జుకలు ఎలుగు వేళ, చెల్లంగ బజ్జవ మీన నవ్వులో వింటూ నీ జోలా, ఆగవర కలిని జయ మిన్నులో చిందే సందల్లో, తారని తాకేలా సాగిపోవాలంట పండు వెన్నెల్లో, పగలు రేయి ఒక నేలల్లే కాయాలి కనుపాపవై మీ నాన్న కురవాలి నింగి మబ్బై, గుండెలో దాచెంతగా ప్రేమంతా చూపాలి ఈ గుణపై, మెరిసే మబ్బుల నుంచి పుల్లమల్ల నవ్వే నాకై వరమై వస్తాడ నాన్న, వరమై రాడాని నాన్న.
హయ్యా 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 రే హయ్యా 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 రే హయ్యా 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 రే హయ్యా హయ్యా. చూడ సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, చూడ సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో. ఓ, చెయ్యెత్తి దండం పెడతామాయమ్మ నీకు, చెయ్యెత్తి దండం పెడతామాయమ్మ. మట్టిని ముద్ద చేసి మాకుడి కొండైనావా, గౌడన్న తాళ్ళు గీసి పళ్ళంతా కళ్ళు పోసి పొద్దంతా బట్టనేయ అక్కి పెట్టెల్లో పెట్టే చేతి. చెయ్యెత్తి దండం పెడతా, చెయ్యెత్తి దండం పెడతా, చెయ్యెత్తి దండం పెడతా మాయన్న నీకు, చెయ్యెత్తి దండం పెడతా మాయమ్మ. చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి.